అందరికీ నమస్కారం. today rasi phalalu ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలు ఏంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు ఓ అందమైన స్త్రీ వల్ల మీకు ధనలాభం అయితే కలుగుతుంది. ఇంకా రోజు మధ్యలో మీకు పెద్ద శుభవార్త కూడా అందుతుంది. మీకు ఆ శుభవార్త అందుతుందని మీరు కల్లో కూడా ఊహించి ఉండరు. కానీ మీ అదృష్టం వల్ల మీకు ఆ శుభవార్త అయితే అందబోతుంది. మరీ ముఖ్యంగా ఈ రాశి వారికైతే మరి ఈ సమయంలో శుభవార్తలు అందేటటువంటి అవకాశాలు హెచ్చుగా ఉన్నాయి. మరి ఈరోజు మీరు చేసే ప్రతి పనిలో మీరు విజయం సాధించటం కూడా సాధ్యమవుతుంది. ఇంకా గతంలో చేసినటువంటి ఎటువంటి ప్రయత్నమైనా సరే ఇప్పుడు మీరు విజయవంతులు అవుతారు అనటంలో ఎటువంటి అసలు సందేహం అనేది కూడా లేదు. ఇక ఉద్యోగస్తులైతే ఉద్యోగం నందు మార్పు కొరకు చేసినటువంటి ప్రయత్నాలు కూడా సఫలమవుతాయని చెప్పుకోవచ్చు. అయితే జాతకము రీత్యా కొన్ని గ్రహాలు ఏమైనా మిమ్మల్ని ఇబ్బంది పెడితే కనుక దానికి మీరు పరిహారం చేసుకోవాల్సి వస్తుంది. లేని ఎడల గోచారం రీత్యా తృప్తికరమైనటువంటి జీవనాన్ని మీరు పొందగలుగుతారు. ఇందులో ఎటువంటి సందేహము లేదు. ఏకాగ్రత అనుసరించాల్సి ఉంటుంది. పట్టుదలతో విజయాన్ని సాధించాల్సి వస్తుంది. ఇక వివాహ శుభకార్యాలకు తరచుగా హాజరయ్యేటటువంటి సందర్భాలు కూడా కనిపిస్తున్నాయి. మరి తండ్రి ఆరోగ్యం కోసమై విదేశాల్లో ఉన్నటువంటి వారు మాత్రం తాపత్రయపడుతూ ఉంటారు. చింతించాల్సినటువంటి అవసరం లేదు. మీరు టకటకా ఇక్కడ రావాల్సినటువంటి అవసరం కూడా లేదు. వైద్యుని యొక్క సలహాలను పాటించడం ద్వారా మీరు డాక్టర్ని సంప్రదించి తగిన మందులు సేకరించడం ద్వారా మరి తండ్రి ఆరోగ్యం అనేది మేలవడం జరుగుతుంది. మంచి ఆరోగ్యం అనేది వారు పొందగలుగుతారు. మరియు కుమారుని విషయంలో కూడా కొన్ని నిర్ణయాలు మిమ్మల్ని ఆనందదాయకంగా చేస్తాయి. ఈ రాశి వారికి కుమారుల యొక్క మరియు విషయాలలో ఎటువంటి విషయాల్లో కానీ, ప్రేమ విషయంలో సరే, వ్యాపార విషయాల్లో అయినా సరే, విద్యా విషయాల్లో అయినా సరే సానుకూలతలు అయితే ఏర్పడడంతో ఎటువంటి మీకు దోకా అనేది ఉండదు. మీకు ఇంట్లో సంతోషం అనేది రావడం అనేది జరుగుతుంది. ధనాన్ని మీరు ఎక్కువగా ఖర్చులు చేస్తారు, కానీ మీరు అప్పుగా మాత్రం ఎవరికి ఇవ్వకండి. ఈరోజు పెద్ద పెద్ద లోన్ల కోసం మీరు చేసేటటువంటి ప్రయత్నాలు కొంత ఆలస్యమైనా సరే తప్పకుండా మరి వారికి లోన్ అనేది లభించటం జరుగుతుంది. ఈరోజు మొత్తం కూడా మరి ప్రొద్దున్నే ఉదయించే సూర్యుడు మిమ్మల్ని రోజు మొత్తం ఉత్తేజంగా ఉంచుతారు. సూర్య నమస్కారాలు చేయండి, సూర్య భగవానునికి అర్ఘ్యం సమర్పించండి. సృజనాత్మకత గల పనులను చేసుకుంటూ ఉంటారు. ఖాళీగా కూర్చోవడం అనేటటువంటి మీ అలవాటును మీరు మార్చుకుంటారు. మీరు ఈరోజు డబ్బు విలువ మీకు ఈరోజు బాగా తెలిసి వస్తుంది. మీకు వ్యతిరేకంగా ఉన్నటువంటి వారు కూడా మీకు మిత్రులుగా మారే అవకాశాలు ఎక్కువగా మరి కనిపిస్తూ ఉన్నాయి.
ఈరోజు మీరు మీ యొక్క ప్రేమికురాలికి లేదా ప్రేమికుడకు మీరు నచ్చని బట్టలను మాత్రం, కలర్ని మాత్రం ధరించకండి. లేకపోతే మాత్రము మీరు చాలా బాధపడాల్సి వస్తుంది. తర్వాత మీరు ఎవరితో అయినా సరే సంభాషించేటప్పుడు హుందాగా ప్రవర్తించండి. మీరు మీ యొక్క సమయంను ఎక్కువగా స్నేహితులతో గడపడానికే ఇష్టపడుతూ ఉంటారు. ఇలా చేస్తున్నట్లయితే గనుక మీరు మున్ముందు అనేక సమస్యలు ఎదుర్కోవస్తుంది. దీంట్లో కాస్త జాగ్రత్త వహించండి. ఇక జీవిత భాగస్వామి రోజు మీతో ఎంతో సమయం గడపాలని ఎంతగానో ఆశిస్తూ ఉంటారు. మీరు మిత్రులతో కలిసి సినిమాలు, షికార్లు, విందు వినోదాలకు వెళ్తారు. కానీ మీరు మీ జీవిత భాగస్వామి యొక్క సంతోషాన్ని గురించి కూడా చాలా పట్టించుకోవాల్సి వస్తుంది. ఇక లక్ష్మీనారాయణ ఆలయంలో మీరు ప్రసాదాన్ని అందించటం ద్వారా, ఇక లేదా అవసరమైనటువంటి వ్యక్తులకు ఆహార ఉత్పత్తులు మీరు దానం చేయటం ద్వారా మీకు శుభం కలుగుతుంది. సంతోషకరమైనటువంటి మరి మీ యొక్క భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి విభేదాలు తొలగించబడి సంతోషకరమైనటువంటి అనుభవాలను మీరు పొందగలుగుతారు. ఈరోజు మీరు ఈ రోజు నుండి రాత్రిపూట మరి కుక్కలకు కనుక మీరు ఆహారము పెట్టినట్లయితే మీకు తగిన విధముగా మార్పులు రావడం జీవితంలో సంభవిస్తాయి. మీకు గ్రహ నక్షత్రాలను బట్టి రాశి వారికి చాలా బాగా కలిసి వస్తుంది. ఇక ధనము కూడా చేతిలో రావడం ప్రారంభమవుతుంది. ధనలక్ష్మి యోగం కలుగుతుంది. రాజయోగం పట్టే సూచనలు కూడా మరి కనిపిస్తున్నాయి. కోరుకున్న స్త్రీతో వివాహము కూడా అయ్యేటటువంటి అవకాశాలు, సందర్భాలు కూడా ఎదురవుతాయి. ఎవరైతే మరి ఇష్టపడి వివాహం చేసుకోవాలనుకుంటున్నారో వారికి ఉన్న అడ్డంకులు కూడా మరి ఈ రాశి వారికి తొలగించబడతాయి. ఈరోజు చూసినట్లయితే గనక కొన్ని నిర్ణయాలు మాత్రం తొందరపడి చేయకూడదు. లేకపోతే మాత్రం తర్వాత మీరు ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇక లక్కీ సంఖ్య చూసినట్లయితే గనక 41, లక్కీ కలర్ అయితే మరి మెరూన్, ఇక లక్కీ దిశ అయితే తూర్పు. మీరు ఈరోజు అమ్మవారికి పూజలు సమర్పించండి, కుంకుమార్చన చేయండి, శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.